Seven India మీడియాకు స్వాగతం. అమలాపురం కలెక్టరేట్ నుండి వార్తలు వినిపిస్తున్నది వినయ్ కుమార్. అర్జీల పరిష్కారంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని, పీజీఆర్ఎస్ కు గైర్హాజరైన అధికారులకు షోకాజ్ నోటీసులు జారీ చేస్తామని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆదేశించారు. సోమవారం స్థానిక అమలాపురం కలెక్టరేట్లోని గోదావరి భవనం నందు అర్జీదారుల నుంచి అర్జీలు స్వీకరించిన అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ, ప్రజా సమస్యలు ప్రజావేదికకు హాజరైన అర్జీదారులకు సంతృప్తికరమైన పరిష్కారం లభించేలా కృషి చేయాలని అధికారులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆర్ మహేష్ కుమార్ సూచించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక అర్జీదారులతో సంబంధిత అధికారులు నేరుగా మాట్లాడి క్షేత్రస్థాయిలో ప్రజా సమస్య శత శాతం పరిష్కారం చూపాలని సూచించారు. సరైన విధంగా ఎండోర్స్మెంట్లు ఇవ్వాలని, అర్జీదారులతో అధికారులు మర్యాదపూర్వకంగా వ్యవహరిస్తూ మంచి అభిప్రాయాలు వచ్చేలా చిత్తశుద్ధి, క్రమశిక్షణతో పనిచేయాలని సూచించారు. మార్గదర్శకాలు పాటించడంలో ప్రవర్తన పరంగా అధికారులు సంయమనంతో వ్యవహరించ వ్యవహరించాలన్నారు. లేని పక్షంలో క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఫిర్యా- ఫిర్యాదులు ఆడిటింగ్ సక్రమంగా పూర్తి చేయాలని, సమస్య పరిష్కారాలు అధికారికి గ్రీవెన్స్ అథారిటీ స్వయంగా ఎండోర్స్మెంట్ ఇవ్వాలని తె- తెలిపారు. అర్జీదారుల నుంచి వచ్చిన ప్రతి ఫీడ్బ్యాక్ ను పరిశీలించి సంబంధిత అధికారులకి సూచనలు ఇవ్వాలన్నారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలన్న లక్ష్యంతో ప్రజా దర్బార్ అత్యంత పారదర్శకంగా, జవాబుదారీతనంతో నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రజా దర్బారులో వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరిస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని, ఈ కార్యక్రమానికి గైర్హాజరైన అధికారులకు షోకాజ్ నోటీసులు జారీ చేస్తామని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ప్రజా సమస్యలు ప్రజావేదికలు అర్జీదారుల నుండి మొత్తం నూట ముప్పై ఐదు అర్జీలు వచ్చాయన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి కె మాధవి, జిల్లా పౌర సరఫరా అధికారి అడప ఉదయ భాస్కర్, డిఎల్ఓ రాజేశ్వరరావు, జిల్లా అధికారి, కలెక్టర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎనీ ఈచ్ ఎనీ డిపార్ట్మెంట్లో మీరు రిక్వైర్మెంట్ ఆఫీసెస్లో కావచ్చు, ఆ రిక్వైర్మెంట్ అంతా కూడా ఆర్డబ్ల్యూఎస్ఎస్ఈ గారికి పంపించండి. ఒక వన్ వీక్ టూ వీక్స్లో శాంక్షన్స్ వస్తాయి. సో మీకు ఈ రిక్వైర్మెంట్ ఎంత ఎంత ఉంది, ఎక్కడెక్కడ ఉంది అనేది మీ నోటీస్లో ఉంది. అది ఆల్రెడీ మీకు మనకు టూ త్రీ వీక్స్ టైం ఇచ్చారు. ఎస్డిఎం నుంచి శాంక్షన్స్ వస్తాయి. మీకు ఎక్కడెక్కడ ఫీల్డ్ ఆఫీసెస్ ఉన్నాయి, ఎక్కడ మండలాల్లో కావచ్చు, విలేజెస్లో కావచ్చు, హెడ్ క్వార్టర్స్లో కావచ్చు, డివిజన్ లెవెల్లో కావచ్చు.